सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ప్రస్తుతం ప్రపంచం దృష్టి అంతా కూడా ఒలింపిక్స్ క్రీడలపైనే ఉన్నది. ప్రపంచమంతా కూడా ఒలింపిక్స్ గురించి చర్చించుకుంటూ ఉన్నది. భారతదేశం నుండి కూడా ఒలింపిక్స్ ఆటల్లో పాల్గొనడానికి అనేక మంది క్రీడాకారులు వెళ్లారు. ఫ్రాన్స్ దేశంలో ప్యారిస్ నగరంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ ఒలింపిక్ ఆటల్లో భారతదేశం నుండి పాల్గొన్నటువంటి అనేక క్రీడాకారులకు ఇప్పటికే పతకాలు కూడా వచ్చాయి. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవలసినటువంటి క్రీడాకారిణి మను బాకర్. ఆమె భారతదేశం తరపున షూటింగ్లో పాల్గొంది. షూటింగ్లో పాల్గొనడమే కాదు, ఒకే ఒలింపిక్స్లో 2 కాంస్య పతకాలను సాధించుకుంది. ఈ విధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించుకున్నటువంటి మొట్టమొదటి భారతీయురాలు ఆమె. స్వాతంత్రానికి ముందు మాత్రమే ఒక ఆయన భారతదేశం నుండి ఒలింపిక్స్లో పాల్గొని ఈ విధంగా 2 మెడల్స్ సాధించేట. కానీ స్వాతంత్రం వచ్చిన తరువాత మాత్రం మొట్టమొదటి భారతీయురాలు అని మనం చెప్పక తప్పదు. ఈ సందర్భంగా మను భాకర్కి మనం అభినందనలు తెలియజేసుకుందాం. ఇదంతా మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, 2 పతకాలు సాధించిన తరువాత మను భాకర్ మాట్లాడినటువంటి మాటల్లో భగవద్గీత గురించి ఏం చెప్పిందో చూద్దాం. షూటింగు ప్రపంచకప్ సహా ఎన్నో టోర్నీల్లో అద్భుత ప్రదర్శన చేసి భారీ అంచనాల మధ్య టోక్యో ఒలింపిక్స్ బరిలోకి దిగింది మను భాకర్ గత ఒలింపిక్స్ గురించి. అయితే ఆరంభంలో అదరగొట్టినటువంటి ఆమె పిస్టలు తరువాత మొరాయించడంతో మధ్యలోనే ఆటను ముగించాల్సి వచ్చిందిట. ఆ విషయం తనని చాన్నాళ్ల పాటు ఒత్తిడికి గురిచేసిందిట. ఆపై మరెన్నో వివాదాలు చుట్టుముట్టాయిట. ఇవన్నీ కూడా ఆమెను తీవ్ర నిరాశలోకి నెట్టేశాయిట. టోక్యో ఒలింపిక్స్ తరువాత చాన్నాళ్లు మనస్ఫూర్తిగా నవ్వడం కూడా చేయలేకపోయాను. దాని నుండి బయటపడేందుకు చాలా సమయం పట్టింది. అయినా కూడా ఆటను వదిలేయాలి అనుకోలేదు. ఎలాగైనా తిరిగి సాధిద్దామనుకున్నాను. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఫలితంపై కాకుండా కర్మపై దృష్టి పెట్టమని చెప్పాడు. నేను అదే చేశాను. ముఖ్యంగా ఒత్తిడిని అదుపు చేసుకోవడానికి భగవద్గీతను చదివాను. అలాంటి స్థాయిలో ఉన్నవాళ్ళు దేశాల తరపున ఆటలు ఆడేటటువంటి వాళ్ళు కావచ్చు, కంపెనీల్లో పనులు చేసేవాళ్ళు, ఉన్నత స్థాయిల్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగులు, అలాగే విద్యార్థులు కూడాను, అందరికీ కూడా ఒక దిశలో తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఆ విధంగా ఒత్తిడిని తట్టుకోవడానికి నేను భగవద్గీతను చదివాను అని చెప్పుకుంటూ ఉన్నది. అంటే ఒలింపిక్స్లో 2 కాంస్య పతకాలను ఒకేసారి సాధించినటువంటి మను భాకర్ ఒత్తిడి నుండి బయటపడడానికి, అదేవిధంగా ఒక రకమైనటువంటి ప్రేరణ కోసం భగవద్గీతను చదివింది. ఆ భగవద్గీత ప్రేరణ చేతనే నేను ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించగలిగాను అని కూడా చెప్పుకున్నది.
భగవద్గీత ఏ స్థాయిలో మనకు సహాయం చేస్తుందో చూడండి. చాలామంది మా పిల్లల్ని మతాలకు సంబంధం లేకుండా మేము పెంచుతాము, మా పిల్లల్ని భగవంతుడికి సంబంధం లేకుండా పెంచుతాము అని వేలం వెర్రులకు పోతూ ఉంటారు. పోయి ఎంతో గొప్పవైనటువంటి భగవద్గీత వంటి గ్రంథాలకు దూరం చేస్తూ ఉంటారు. నిజానికి మీరు భగవద్గీతలో చూసినట్లయితే చాలా శ్లోకాలు మతానికి దూరంగా ఉంటాయి. అంటే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి దేవీ దేవతల్ని ఉద్దేశించి చెప్పేటటువంటి అంశాలు చాలా తక్కువగా మాత్రమే ఉంటాయి. అనేక శ్లోకాలు ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి అన్వయించేవే ఉంటాయి. ఉదాహరణకు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. కర్మణ్యేవాధికారస్తే, నీ వృత్తిలో పని చేయడం మాత్రమే నీ యొక్క కర్తవ్యం, దాని ఫలితం ఏమిటి అనేది నాకు వదిలేసే. పని మాత్రం నువ్వు త్రికరణ శుద్ధిగా చేయి, నీ కర్తవ్యాన్ని మాత్రం నువ్వు త్రికరణ శుద్ధిగా చేయి అని భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. ఫలితం మీద ఆధారపడకుండా, ఫలితం మీద దృష్టి లేకుండా కనుక మనం త్రికరణ శుద్ధిగా కర్మను చేసామనుకోండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజు కాకపోతే రేపైనా సరే వస్తుంది. ఫలితం రాలేదు కదా, ఒకసారి ఫలితం రాలేదు కదా అని కర్మను విడిచిపెట్టకూడదు. ఈ యొక్క సూక్ష్మాన్నే మనుభాకర్ తీసుకుని ఒలింపిక్స్లో విజయాలను సాధించింది. మన వాళ్ళు చాలామంది తల్లిదండ్రులు తెలుసో తెలియకో పిల్లలకు భగవద్గీతను దూరం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా పిల్లలు భగవద్గీతకు దూరమై పెద్దవాళ్ళైన తరువాత వాళ్లకు ఒత్తిడి కలిగినప్పుడు లేదా వాళ్లకు భయం వేసినప్పుడు, వాళ్లకు ఏం చేయాలో పాలుపోనప్పుడు, రకరకాల గందరగోళ పరిస్థితుల్లో వాళ్లకు దారి చూపేటటువంటి భగవద్గీత వారి వద్ద ఉండటం లేదు. ఎందుకు అనంటే చిన్నప్పటి నుండి వాళ్లకు భగవద్గీత అభ్యాసం లేదు కాబట్టి. అందుకే చిన్నప్పటి నుండి మనం మన పిల్లలకు భగవద్గీత అభ్యాసం చేయాలి. భారతదేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను ఎంతో బాగా చదివిస్తారు. చదివించి మా వాణ్ణి విదేశాలకు పంపించేయాలి, అక్కడ వాడు సెటిల్ అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలి అని కోరుకుంటూ ఉంటారు. తప్పు లేదు. కానీ ఈ యావలో ఏం చేస్తూ ఉన్నారు అనంటే కనుక వాళ్ళ పిల్లల్ని సంస్కృతికి దూరం చేస్తూ ఉన్నారు. కానీ విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ 1-2 తరాలుగా అక్కడే ఉంటూ ఉన్నటువంటి ప్రవాస భారతీయులు మాత్రం మళ్ళీ వాళ్ళ మూలాల వద్దకు వస్తూ ఉన్నారు. వాళ్ళు నివసించడం అక్కడే నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ మూలాల్ని ఏమాత్రము కూడా మరచిపోకుండా వాళ్ళ పిల్లలకు భగవద్గీత నేర్పిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా భగవద్గీత చదువుతూ ఉన్నారు. మామూలుగా ఏదో చదివి వదిలేయడం కాదు, 700 శ్లోకాలు కూడా ఉచ్చారణతో సహా, స్పష్టమైనటువంటి ఉచ్చారణతో సహా అనర్గళంగా వాళ్ళు చెప్పేస్తున్నారు కంఠస్థంగా, పుస్తకంతో అవసరం లేకుండా. ఆ విధంగా వేలాది మంది అమెరికా దేశంలో తయారవుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ విధంగా భగవద్గీత మీద శ్రద్ధను కల్పిస్తూ ఉన్నటువంటి వారు మైసూరు దత్తపీఠాధిపతులు పరమపూజ్యులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. వారు మొన్ననే జూలై 21వ తేదీ అమెరికాలోని చికాగోలో now arena స్టేడియంలో 10,000 మందితో భగవద్గీత పారాయణ చేయించారు. 10,000 మంది ప్రవాస భారతీయులు now arena స్టేడియంలో చికాగోలో భగవద్గీత పారాయణలో పాల్పంచుకున్నారు. వాళ్ళంతా కూడా దాదాపుగా విదేశాల్లో స్థిరపడ్డవారు, అలాగే వాళ్ళ పిల్లలు. అందులో మీరు చూసుకుంటే కనుక 3,000 మంది కంఠస్థ పారాయణ చేశారట. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది మనకు. మన సంస్కృతికి దూరంగా వెళ్ళిపోయారు, మన దేశాన్ని విడిచిపెట్టేశారు, వాళ్ళంతా కూడా అమెరికాలో మన సంస్కృతిని మరిచిపోయి జీవిస్తున్నారు అని మనం అనుకుంటే కనుక పొరపడినట్లే లెక్క.
గణపతి సచ్చిదానంద స్వామీజీ భగవద్గీతలోని ప్రాచీన జ్ఞానాన్ని మనకు అందించటమే కాకుండా అందుబాటులో ఉండేలా గీతా బోధనల్ని ఆధునిక జీవనంలో చేరుస్తున్నారు. Avadhoota Dattapeetham శ్రీ గణపతి సచ్చిదానంద గీతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురుపూర్ణిమ మహోత్సవాన్ని, గీతా ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో దేశ విదేశాల నుంచి 10,000 మంది భక్తులు పాల్గొన్నారు.
3,000 మంది ప్రవాస భారతీయులు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ కలిసి కంఠస్థంగా పారాయణ చేస్తూ ఉన్నారు. మీరు ఆ వీడియోలు చూసినట్లయితే కనుక ఎవరో కూడా 10 మందితో పారాయణ గుంపులో గోవిందాలాగా చేయటం లేదు, అందరూ అనర్గళంగా పారాయణ చేస్తూ ఉన్నారు.
ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಆಶೀರ್ವಾದ ಇದೆ. ಏನು ಇವತ್ತೊಂದು ದಿನ ಚಿಕಾಗೋ ಸ್ಟೇಡಿಯಂನಲ್ಲಿ ನಡೆದ ಕಾರ್ಯಕ್ರಮ.
शिकागो के नौवरीना ऑडिटोरियम में आयोजित इस कार्यक्रम में भगवत गीता के पारायण के लिए 10,000 से अधिक अमेरिकी मूल के भारतीयों ने भाग लिया।
इस दौरान संपूर्ण भगवत गीता के 700 श्लोकों का एक साथ एक आवाज में पाठ किया गया। इसमें अमेरिका की 30 रियासतों से और दुनिया के 14 ममालिक से आए 3 साल से लेकर 80 साल तक के लोगों ने हिस्सा लिया, जिनमें बहुत से लोग पहले ही स्वामी जी के आशीर्वाद से संपूर्ण भगवत गीता कंठ पाठ कर चुके हैं।
మిగిలినటువంటి 7-8 వేల మంది మాత్రం పుస్తకాలు పెట్టుకుని పారాయణ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మేము భవిష్యత్తులో కంఠస్థం చేస్తాము అని చెబుతూ ఉన్నారు. ఈ 3,000 మందిని చూసి మేము చాలా ప్రేరణ పొందాము, మేము కూడా భవిష్యత్తులో కంఠస్థం చేస్తాము అని చెబుతూ ఉన్నారు. అంతేనా, పారాయణ మాత్రమే కాదు, మీరు ఆశ్చర్యపోతారు. అక్కడ గీతా టాలెంట్ షో అని ఒకటి చేశారు. అందులో పాల్గొన్న వాళ్ళంతా కూడా ప్రవాస భారతీయుల పిల్లలే. ఆ టాలెంట్ షోలో రకరకాల టాస్కులు ఉంటాయి. బృందాల వారీగా పాల్గొంటూ ఉంటారు భగవద్గీత కంఠస్థం ఉన్నటువంటి విద్యార్థులు. ఆ బృందాల పేర్లు కూడా అచ్యుత, అనంత, వాసుదేవ లాంటి పేర్లే పెట్టుకున్నారు. అది చాలా గొప్పగా ఉంటుంది. ఫలానా అధ్యాయం ఇన్నో శ్లోకం, ఇన్నో అధ్యాయం ఇన్నో శ్లోకం, లేకపోతే ఈ శ్లోకం ఎన్నో అధ్యాయంలోనిది, ఈ విధంగా రకరకాలుగా తికమకగా కూడా అడుగుతూ ఉంటారు ప్రశ్నలు. అన్నింటికీ కూడా గొప్పగా సమాధానం చెబుతూ ఉంటారు. ఆ తరువాత సమాంతర పారాయణ అని చెప్పేసి ఇద్దరు ఎదురెదురుగా మైకులు పెట్టుకుని నిల్చుని ఒక అధ్యాయం ఇతను, ఒక అధ్యాయం అతను పారాయణ చేసేస్తూ ఉంటారు. ఇద్దరికీ రెండు అధ్యాయాలు కూడా కంఠస్థం ఉంటాయి. ఏమాత్రం ఎదుటివాడు చెప్తూ ఉన్నటువంటి అధ్యాయం వింటే కనుక ఇతను చెప్తూ ఉన్నది పోతుంది. ఆ విధంగా ఏకాగ్రత లోపించకుండా సమాంతర పారాయణ చేసి కూడా విజయం సాధించారు కొంతమంది.
I'd like to welcome you all to the 2024 Gita Talent Show. Are you guys
Your first number is 7th chapter, 19th sloka, and your time starts now.
बहूनां जन्मनामन्ते ज्ञानवान् मां प्रपद्यते वासुदेवः सर्वमिति स महात्मा सुदुर्लभः।
చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం.
సంహేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమ.
The winner for this show is Team Achyuta.
America దేశంలో చికాగోలో జరిగినటువంటి ఈ అద్భుత కార్యక్రమం గురించి ప్రపంచ మీడియా అంతా కూడా ఎంతో గొప్పగా చూపించింది. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని అమెరికా దేశంలో నడిపించడం మాత్రమే కాకుండా చిన్న చిన్న పిల్లల్లో ఈ పారాయణలో మనం చూసుకున్నట్లయితే కనుక 5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల నుండి 85 ఏళ్ల వయస్సు ఉన్నటువంటి వృద్ధుల వరకు అందరూ పాల్గొన్నారు. వృద్ధుల్లో కూడా చాలామంది కంఠస్థం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. 5 ఏళ్ల బాలబాలికలు కూడా కంఠస్థం చేసిన వారిలో ఉన్నారు. ఈ విధంగా వాళ్ళందరికీ కూడా ప్రేరణ కలిగించింది గణపతి సచ్చిదానంద స్వామీజీ వారే అని వాళ్ళంతా చెప్పుకుంటూ ఉన్నారు. భవిష్యత్తులో 1,00,000 మందితో ఇదే విధంగా పారాయణ చేయించాలని ఉంది అని స్వామీజీ వారు కూడా తెలియజేశారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని విదేశాల్లో చేయించినటువంటి, నడిపించినటువంటి స్వామీజీ వారికి మనం తప్పక కృతజ్ఞతలు చెప్పాలి. స్వస్తి.